Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఎప్పటికప్పుడు మంచి వీడియోస్ అయితే నేను వెంటనే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడొచ్చు, మనం బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో ఉన్నాము. ఓల్డ్ లేఅవుట్, గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడ మనం వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు. యాక్చువల్గా ఇది కమర్షియల్ కి సెకండ్ బిట్ అవుతుంది. మొత్తం కూడా వెహికల్స్ లేదు, మనం అబ్జర్వ్ చేయొచ్చు. అయితే మనకు ఈ లొకేషన్ లో వెనకాల చూసుకుంటే మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా ఉంది. మనకు ఆల్రెడీ ఈ లేఅవుట్ లో కన్స్ట్రక్షన్ కూడా అయినాయి. బ్యాక్ సైడ్ మనకు మొత్తం కంపెనీలన్నీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం ఈ లేఅవుట్ వెనకాల మొత్తం ఎస్ఈజెడ్ ఉంది. ఇక్కడ రెంటల్ వాల్యూ కూడా చాలా ఉందన్నమాట. లొకేషన్ పరంగా చూసుకుంటే మనం ఇక్కడి నుంచి వచ్చేసి మనకు ఎయిర్పోర్ట్ వచ్చి నలభై ఐదు నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో హైదరాబాద్ రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి మనకు మనకి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అలానే మనకు గొల్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే హైవే ఫేసింగ్ వెంచర్ కాబట్టి మనకు మంచి ప్రాపర్టీ అయితే వచ్చింది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసేది అయితే ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇది ఈ ముప్పై మూడు ఫీట్ల ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి జస్ట్ మనకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మనకు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది బార్డర్ ప్లాట్ అనమాట ఈ వెంచర్ లో. అయినా కానీ క్లియర్ గా అవతల వాళ్ళ ఫెన్సింగ్ అయితే నీట్ గా వాళ్ళు వేసేసుకున్నారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ప్లాట్ అయితే ఇదే ఫ్రెండ్స్, మనం ఆడ అబ్జర్వ్ చేస్తున్న ఆ స్టోను. సో మొత్తం ఈ ఈ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. అయితే ఈ ఇక్కడ ఈ ఈ సైడ్ వచ్చేసి సౌత్ ఈస్ట్ అయితే కొంచెం పెరిగి ఉంటది. బట్ మనకి ఏంటంటే ఇది మూడు వందల ముప్పై గజాల ప్లాట్ ఉంటది. రోడ్డు ఫేసింగ్ వచ్చేసి రోడ్డు ఫేసింగ్ మనకు యాభై ఏడు ఉంది. అలానే మనకు డైమెన్షన్స్ వచ్చేసి ఈ రోడ్డు ఫేసింగ్ అయితే యాభై ఏడు ఉంది. ఇటు నార్త్ సైడ్ సిక్స్టీ ఉంటది, ఇటు సైడ్ వచ్చేసి మనకు సిక్స్టీ త్రీ ఉంటది. ఓవరాల్ గా చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మనకు స్క్వేర్ చేసుకున్నా గానీ మినిమం మూడు వందలు రెండు వందల ఎనభై గజాలు అయితే వచ్చే అవకాశం ఉంది. మంచి ప్లాటు, హైవే మీద ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటది. రేటు కూడా చాలా తక్కువలో ఉంది. సో ఫ్రెండ్స్, ఇవాళ ఇప్పుడు ఈ సీజన్ లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళ వాళ్ళకైతే మంచి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. తక్కువ ప్రైస్ లో ఉంది. డీటెయిల్స్ కోసం వెంటనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నా డిస్క్రిప్షన్ లో నా నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. Thank you friends, thank you.